నమస్తే. పొద్దున్న లెగిస్తే మనం ఫేస్‌బుక్ ఓపెన్ చేయందే మనకి హ్యాపీగా ఉండలేం మనం. అదేవిధంగా ట్విట్టరు ఇలా కొన్ని కొన్ని సోషల్ మీడియాకి సంబంధించిన అన్ని విభాగాల్లో కూడా మన ప్రతి ఒక్కరికి ఒక అకౌంట్ ఉంది. ఆ అకౌంట్‌కి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా, ప్రపంచంలో జరిగే అన్ని విషయాలు కూడా మన సెల్ ఫోన్‌లో ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. అవి ఎంతవరకు మనకి మేలు చేస్తున్నాయి, లేదు అనేది ఆలోచించాలి. సోషల్ మీడియాని మనం ఎంతో ఉపయోగించుకొని ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకోగలిగాం. ఏ ప్రభుత్వం రావాలనేది గత 10 సంవత్సరాల్లో మనం కొన్ని నిర్ణయించాం. కానీ అదే సోషల్ మీడియాని ప్రభుత్వాలు ఉపయోగించుకొని ప్రజలను మ్యానిపులేట్ చేసి ప్రజలను పక్కదోవ పట్టించేటువంటి కొన్ని దేశాలు ఉన్నాయి. అదేవిధంగా మన దేశంలో కూడా ఏదైనా ఒక నెట్ ప్రపంచంలో వాక్ స్వాతంత్రాన్ని, స్వేచ్ఛను మనం కోల్పోయే పరిస్థితి నేడు మన దేశంలో కూడా దాపురించింది.
ఒక కోల్పోయే అవకాశం
కాకపోతే మరీ అంత ఎక్కువ కాదు, పార్షియల్గా కొంచెం జరుగుతూ వస్తుంది. ముందు ముందు పూర్తి స్థాయిలో మనకి నెట్పై స్వేచ్ఛను కోల్పోయే అవకాశం కూడా ఉండొచ్చు. ప్రభుత్వాలు ప్రపంచ దేశాల్లో దీని మీద దుర్వినియోగం చేస్తున్నాయి. ఈ సోషల్ మీడియాని ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నాయి అనే అంశమే ఈరోజు మన టాపిక్. సోషల్ మీడియా ప్రభుత్వాల దుర్వినియోగం. దానికి సంబంధించి కొన్ని ఈ వెబ్సైట్లు, కొన్ని సంస్థలు, నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్స్ ప్రపంచ దేశాల్లో దీనికి సంబంధించి పరిశోధన చేసి 2017 నెట్ సంస్థ freedom house అనే ఒక ఆర్గనైజేషను దీని మీద పూర్తి స్థాయిలో రీసెర్చ్ చేసి కొన్ని అధ్యయనాలు చేసి మనకి చెప్పడం జరిగింది.
.org freedom house
ఆ విషయాలే మీకు అందరికీ కూడా ఈరోజు తెలియజేయాలనుకుంటున్నాను. వాటిని కొన్ని నేను రాసుకొచ్చాను. గత సంవత్సర కాలంలో జరిగిన ఎన్నికలు అమెరికా అయితేనేమి అట్లా 18 దేశాలకు సంబంధించి నెట్ సోషల్ మీడియా అనే దాన్ని ఉపయోగించుకొని వాళ్ళు పూర్తిగా ప్రభుత్వానికి సంబంధించి ప్రజలను మోసం చేసి ప్రజల్ని మీడియా ద్వారా పక్కదోవ పట్టించి, పెయిడ్ మీడియా ద్వారా పక్కదోవ పట్టించి వాళ్ళు గెలవడం జరిగింది ఎలక్షన్స్లో. 18 దేశాల్లో ఇది జరిగింది, 200 దేశాలకు సంబంధించి. అదేవిధంగా పౌరులు, మనం పౌరులు అంటే సామాజికంగా మనం మనకు జరిగినటువంటి అన్యాయాలని, కరప్షన్స్కి సంబంధించి పలానా ఏరియాలో ఫ్రాడ్ జరుగుతుందని చెప్పి మనం సోషల్ మీడియాలో చెప్పడం ప్రతి సందర్భంలో కూడా జరుగుతుంది. మా ఏరియాలో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి కూడా మనం సోషల్ మీడియాలో పెట్టడం జరుగుతుంది. వాటి వల్ల కొన్ని ప్లేసుల్లో ప్రభుత్వాలు స్పందిస్తున్నాయి, కొన్ని ప్రదేశాల్లో ప్రభుత్వాలు స్పందించకపోగా వాటిని చేసిన వాళ్ళని ఇరుకున పెట్టే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఇది సోషల్ మీడియాకి సంబంధించినటువంటి దుర్వినియోగం. దాంతోపాటుగా ఆందోళన చెందే అంశం ఏంటంటే చైనా, రష్యాలు పూర్తి స్థాయిలో మన దేశంలో పార్షియల్గా ఉందని చెప్పాను. కానీ చైనా, రష్యాల్లో ఎవరైనా ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళని జైల్లో పెట్టడం ఇలాంటి అంశాలన్నీ జరుగుతున్నాయి. ఇది ఒక వ్యక్తిగా మానవ హక్కులకు సంబంధించి మనం ఒక ప్రభుత్వానికి సంబంధించి కాదు, పార్టీలకి, ప్రతి పార్టీకి ఈ పార్టీది ఈ ఛానల్ అని చెప్పి మనం చూడటం జరుగుతుంది.
కూడా ఒక స్వేచ్ఛ.
కొన్ని వేల మంది ఎంప్లాయీస్ని వాళ్ళు రిక్రూట్ చేసుకొని ప్రభుత్వానికి సంబంధించి, అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించి వ్యతిరేకంగా ఉన్న ప్రతిపక్ష పార్టీలు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసే ప్రయత్నం చేస్తున్నాయి.
చైనాలోనైతే $40,000 ఖర్చు పెట్టి సోషల్ మీడియాను ఉపయోగించి ప్రజల్లోకి తీసుకెళ్లే ఒక దుష్ప్రచారం చేస్తున్నారు.
400.
అదేవిధంగా 8,000 మంది ఎంప్లాయీస్ని కూడా వాళ్ళు రిక్రూట్ చేసుకోవడం జరిగింది. రష్యాలో పెద్ద ఎత్తున ఎవరైనా సామాజికంగా ఈ విషయం ప్రభుత్వాలు చేసే విషయం మంచిది కాదు అని చెప్పి సోషల్ మీడియాలో పెట్టినట్లయితే వాళ్ళని కొట్టి చంపే ప్రయత్నం చేస్తున్నారు. సోషల్ మీడియాలో జరిగేటువంటి ప్రతి ఒక్క మంచి పనిని కూడా ఈ విధంగా ప్రభుత్వాలు దుర్వినియోగం చేస్తున్నాయి. మన మీద దాడులు చేయడానికి నిర్ణయించుకుంటున్నారు ప్రభుత్వాలు. కొన్ని కొన్ని దేశాల్లోనైతే వెబ్సైట్లు క్లోజ్ చేసే ప్రయత్నాలు కూడా చేస్తున్నాయి. ఈ విషయాలన్నీ కూడా నేను మీకు చెప్పే కన్నా కూడా మీకు అందరికీ నెట్, ఫేస్బుక్ ఇవన్నీ ఉన్నాయి. వీటిలో ఫ్రీడమ్ హౌస్ అని చెప్పి ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వచ్చు వాళ్ళ పేజ్ని. నేనేమి కొత్తగా చెప్పట్లేదు, వాళ్ళు రీసెర్చ్ చేసినవి చెప్తున్నాను. దాంతోపాటుగా సైట్లో కూడా, వెబ్సైట్లో కూడా ఇంకా చాలా ఎక్కువ విషయాలు ఉన్నాయి. వాళ్ళు చెప్పింది ఏంటంటే 2016 నుంచి 17 వరకు జరిగిన సర్వేలో ఆన్లైన్ సమాచారాన్ని తప్పుదోవ పట్టించేందుకు గత సంవత్సరం 23 దేశాలు ప్రయత్నించాయంట. ఈ సంవత్సరం వాటి సంఖ్య 30కి చేరింది. అయితే వాళ్ళు ఏంటంటే తప్పుడు వార్తల ప్రచారం, అవినీతి చర్యల ద్వారా సమాచారాన్ని అనుకూలంగా మార్చుకోవడం వంటి పలు సందర్భాల్లో ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయి. అదేవిధంగా 65 దేశాలకు 32 దేశాల్లో ఆన్లైన్ ఫ్రీడమ్ అనేది తగ్గిపోయింది. అంటే 65 దేశాలకు సంబంధించి ఒక ఈ నెట్ ప్రపంచం అనేది ఉంటే అందులో 32 దేశాలకు సంబంధించి కంప్లీట్గా వాళ్ళ దేశాల్లో నెట్కి సంబంధించినటువంటి సోషల్ మీడియాకి సంబంధించినటువంటి ఏ మాట మాట్లాడినా కానీ వాళ్ళని జైల్లో పెట్టే అవకాశం ఉంది. అలా కూడా జరుగుతుంది కూడా. ప్రత్యక్షంగా 14 దేశాల్లో ఇంటర్నెట్ ఫ్రీడంపై ఆంక్షలు విధించాయి. ప్రత్యక్షంగా 14 దేశాల్లో ఫ్రీడంపై ఆంక్షలు విధించాయి ఇంటర్నెట్కి సంబంధించి. సెర్చ్ ఇంజన్లతో పాటు రష్యా ఆధారిత ఇంటర్నెట్ సేవలు బ్లాక్ చేశారు. ఇంటర్నెట్ ఫ్రీడమ్ను అధ్వానంగా దుర్వినియోగం చేస్తున్న దేశాల్లో వరుసగా మూడో సంవత్సరం చైనాకి మొదటి స్థానం వచ్చిందంట. చైనాకి సంబంధించి పూర్తి స్థాయిలో ఇంటర్నెట్ని దుర్వినియోగం చేయడం జరుగుతుంది. ప్రభుత్వాలు, ప్రభుత్వానికి సంబంధించిన రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు కూడా. ఇంటర్నెట్ వాడుతున్న పౌరులపై, ఆన్లైన్ జర్నలిస్టులపై భౌతిక దాడులు గత సంవత్సరంలో 50% పెరిగాయి. ఇటువంటి దాడులు జరిగిన దేశాల సంఖ్య కూడా 20 నుంచి 30కి పెరిగాయి. ఆన్లైన్లో భావాలు వ్యక్తం చేసినందుకు 8 దేశాల్లో హత్యలు జరిగాయి. జోర్డాన్లో ఇస్లామిస్ట్ తీవ్రవాదులకు వ్యతిరేకంగా మాట్లాడినందుకు ఒక వ్యక్తిని హత్య చేశారు. ఇలాంటి ఎన్నో విషయాలు మన సోషల్ మీడియాలో జరుగుతున్నాయి. కాబట్టి మీరు ఒక సోషల్ మీడియా వాడే వ్యక్తిగా ఒక ఫేస్బుక్ లేకపోతే ఒక ట్విట్టర్, ఒక యూట్యూబర్గా, ఒక యూట్యూబ్కి సంబంధించినటువంటి విషయాలు మీరు చూసేటప్పుడు ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీరు అబ్జర్వ్ చేయాలి, వెరిఫై చేయాలి.
What is right, what is wrong అనేది జస్టిఫై చేసుకొని మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే రాబో సంవత్సరాలన్నీ ఎలక్షన్స్ సంవత్సరాలు, 18, 19 అనేది కంప్లీట్గా ఎలక్షన్కి సంబంధించింది. మన దేశంలో కూడా పార్షియల్లీ ఎఫెక్టెడ్ ఇంటర్నెట్ ఫ్రీడమ్ మొత్తం కూడా మన దేశంలో కూడా పాక్షికంగా ఎగబాకింది. ఇప్పుడు కూడా ఎవరైనా ఒక రాజకీయ నాయకుడికి సంబంధించి మనం ఏదైనా ఒక చిన్న కామెంట్ చేస్తే వాళ్ళు మనల్ని పూర్తి స్థాయిలో నిర్బంధించి భయపెట్టి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టేటువంటి కొన్ని ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. సో ఇలాంటివి ముందు ముందు రోజుల్లో ఎక్కువ అవుతాయి. అదేవిధంగా ప్రతి పార్టీకి, ఒక ప్రభుత్వాలనే కాదు, ఒక ప్రతి పార్టీకి కూడా ఈ దేశంలో కొన్ని వందల మందితో సోషల్ మీడియాకి సంబంధించి ఒక విభాగం కొంతమంది ఎంప్లాయీస్ని క్రియేట్ చేసి దుష్ప్రచారాన్ని, అక్కడ రోడ్డు వేయకపోయినా కూడా మా గ్రామంలో బ్రహ్మాండంగా రోడ్డు వేశారని చెప్పి రోడ్డు వేసినటువంటి ఫోటోలు కూడా పెట్టే అవకాశం జరుగుతుంది. ఎక్కడ ఏమీ అభివృద్ధి కార్యక్రమాలు లేకపోయినా అభివృద్ధి జరిగినట్లు చూపిస్తారు. ఒకవేళ జరిగినా కూడా పలానా చోట జరిగింది, జరగలేదని కూడా దుష్ప్రచారం జరుగుతుంది. కాబట్టి మీరు సోషల్ మీడియాలో వచ్చేటువంటి ప్రతి అంశాన్ని కూడా కూలంకషంగా ఆలోచించి, చర్చించి దాని మీద నిజానిజాలు తెలుసుకొని ప్రతి ఒక్క విషయం కూడా తెలుసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి సంబంధించి పేజీలు క్రియేట్ చేశారు, ఫేస్బుక్ పేజీలు క్రియేట్ చేశారు. అదేవిధంగా ఇంటర్నెట్లో వెబ్సైట్లు, వాటితో పాటుగా యూట్యూబ్లో వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలు ప్రచారం, ఇలాంటివన్నీ పూర్తి స్థాయిలో మన దేశంలో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా జరుగుతున్నాయి. రేపు వచ్చే ఎలక్షన్స్లో అదేవిధంగా ప్రభుత్వాలు పనులు చేసినాయా చేయలేదా, ఇలాంటివన్నీ కూడా మనం గమనిస్తూ ఉండాలి. ఎంతవరకు మన సమాజం ముందుకెళ్తుంది అనేది ఒక సాటి పౌరుడిగా ఇలాంటి విషయాలు మనం ఆలోచించాలి. నమస్తే.